సాధారణంగా భయం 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 భయంతోటే బతుకుతున్నాం మనం. ప్రజల్ని భయపెట్టడం అనేది కూడా అలవాటైపోయింది. నాయకులు కూడా నిర్భయంగా ప్రజలు బతికేట్టు ఉండేట్టు చూడట్లా. ఇప్పుడు నాయకులే ప్రజలకి భయం ఎక్కువ కలిగేట్టుగా వ్యవహరిస్తున్నారు. అంటే భయం ఉండాల్సిన దగ్గర ఉండాలి, కానీ ప్రతి అనవసరమైన దాంట్లో భయం, వాళ్ళకి ఎదురు మాట్లాడాలంటే భయం, ఏదైనా చెప్పాలంటే భయం, మంచి చెప్పాలన్నా భయం, చెడు చెప్పాలన్నా భయం, ఇలాంటి భయం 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 అనే పరిస్థితుల్లో తెచ్చేశారు. ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర ఏదైనా మాట్లాడాలంటే భయం, ఏదైనా పంచుకోవాలంటే భయం, మిత్రుల దగ్గర ఏమైనా మాట్లాడాలంటే భయం. మరీ ఈ మీడియా కెమెరాలు ఈ మైకులన్నీ వచ్చిన తర్వాత మాలాంటి వాడికి కూడా ఎక్కడేం మాట్లాడాలన్నా భయం. అలాంటి పరిస్థితులు ప్రస్తుతం మానవాళి మొత్తం భయంతో నిండి ఉందమ్మా.
అవును.
కానీ ఒక గొప్ప మాట, ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా బ్రాహ్మణాత్సంతు నిర్భయాః, బ్రాహ్మడు ఎప్పుడు భయం లేకుండా నిర్భయంగా ఉండాలి అని మన పూర్వీకులు చెప్తారు. వాడు ధర్మం చెప్పడంలో ఎప్పుడు భయపడకూడదు, తన గురించి తాను భయపడకూడదు, ఇతరులు ఏం చేస్తారో అని భయపడకూడదు. తన మరణాన్ని కూడా లెక్క చేయనటువంటి స్థాయిలో ఉండగలిగినటువంటి వాడే సద్బ్రాహ్మడు అవుతాడు. నిర్భయంగా వాళ్ళు మాట్లాడేటటువంటి పరిస్థితి ప్రభుత్వం కల్పించాలి. అప్పుడే జనాలకు అది ప్రయోజనకారి అవుతుంది. ఇది తప్పండి, ఇది రైట్ అండి, ఈ సిద్ధాంతం మాతోటి వాదించి గెలవమనండి, లేదు ఈ సిద్ధాంతం వాదించలేకపోతే తప్పండి అని వాళ్ళు నిర్భయంగా మాట్లాడేటటువంటి పరిస్థితుల్లో ఉంచాలి. ఎవరైనా సరే తన ప్రజ నిర్భయంగా ఉండేట్టుగా ఉంచాలి. అది చాలా ప్రధానమైంది. ఇక మనం భగవద్గీత దగ్గరికి వెళ్ళేటప్పటికి 4వ అధ్యాయానికి వెళ్తే ఏమ్మా, 4వ అధ్యాయంలో వీతరాగ భయక్రోధో మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞాన తపసా పూతా మద్భావమాగతాః. సాధారణంగా అనురాగము, భయము, క్రోధము వీటన్నిటిని వదిలిపెట్టండి అయ్యా అని చెప్తున్నారు. వదిలిపెట్టి ఏం చేయాలి? ఆయన యందే లగ్నమైనటువంటి చిత్తము కలిగిన వాడు అయి ఉండాలి. లగ్నం ఎక్కడ చేయాలి? ఒకటి వదిలిపెట్టడం. వదిలిపెట్టిన తర్వాత లోపల ఏం నింపాలో తెలియాలిగా. ఇప్పుడు బురద నీళ్లు ఉన్నాయి, బురద నీళ్లు పారబోసి కడిగి మళ్ళీ మంచినీళ్లతోటో అమృతంతోటో దేనితోటో నింపాలి కదా. ఆ వదిలిపెట్టాల్సినటువంటివి ఈ అనురాగము, ఈ భయము, ఈ క్రోధము వీటన్నిటినీ వదిలిపెట్టి వీటన్నిటితో పాటు ఆయన మనస్సుని, మన మనస్సును తీసుకొని వెళ్ళి ఆయన చిత్తం మీద పెట్టమని చాలా ప్రత్యేకంగా చెప్తూ ఆయన్నే ఆశ్రయించమని చెప్తున్నారు.